హలో ఫ్రెండ్స్ ఈరోజు మీరు వింటున్న కథ ఋష్యశ్రువుడు పూర్వం ఒకప్పుడు అంగదేశంలో తీవ్రమైన కరువు కాటకాలు వచ్చాయి ఈ కష్టకాలంలో కరువుల బాధ నుండి ప్రజలను ఎలా కాపాడటం అని ఆ దేశపు రాజు రోమపాదుడు పురోహితులతో చర్చించాడు ఇంతవరకు స్త్రీని చూడకుండా సంపూర్ణ బ్రహ్మచర్యం అవలంబిస్తూ ఉన్న ఋషశ్రువుడిని రాజధానికి పిలిపించండి మహా తపస్శాలి అయిన ఆ మహానుభావుడు మన నగరంలో కాలు మోపగానే వానలు కురుస్తాయి అన్నారు పురోహితులు విభాండక మహాముని కుమారుడు ఋష్యశృంగుడు ఋష్యశృంగుడు చిన్నతనం నుంచి ఒక్క తన తండ్రిని తప్ప మరొక మనిషిని చూడలేదు స్త్రీలు పురుషులు పేరిట సృష్టిలో ఒక విభజన ఉన్నదని కూడా తెలియదు ఆ విధంగా శుద్ధ బ్రహ్మచారిగా పెరిగాడు విభాండక మహాముని ఆశ్రమం నుంచి ఋష్యశృంగుణ్ణి ఏ విధంగా రప్పించాలనేది రోమపాదుడికి సమస్య అయింది మంత్రులతో ఆలోచన చేసిన పెమ్మట రాచనగర్లో ఉన్న సుందరంగుని కొందరిని పిలిపించి మీరు విభాండకముని ముని ఆశ్రమానికి పోయి ఆ వనంలో తపస్సు చేసుకుంటున్న ఋషి కుమారుణ్ణి ఏదో ఒక విధంగా మన రాజధానికి తీసుకురావాలి అని ఆజ్ఞాపించాడు సరే అని ఆ వారకాంతలు ముని ఆశ్రమానికి బయలుదేరి వెళ్లారు వారు వెళ్ళిన సమయానికి విభాండక ముని ఆశ్రమంలో లేడు ఇదే మంచి అవకాశమని వారందరిలోకి అద్భుత సౌందర్యంతో వెలిగిపోతున్న ఒక విలాసవతి ఆశ్రమంలో ఉన్న ఋషి కుమారుడి దగ్గరకు వెళ్ళింది మునివరా క్షేమమ్మా మీకు కావలసిన కందమూలాలు లభ్యమవుతున్నాయా మీ తపస్సు నిరాఘాటంగా కొనసాగుతోందా వేదాధ్యయనం సక్రమంగా కొనసాగుతోందా తండ్రి గారు ఎలా ఉన్నారు అని కుశల ప్రశ్నలు వేసింది అటువంటి సుందరాకారంలో ఉన్న మనిషిని కానీ అటువంటి మధుర స్వరం కానీ పాపం ఋష్యశృంగుడు అంతకుముందు కనలేదు వినలేదు మెరుపులా మెరిసిన ఆ సుందరిని చూడగానే ఋషి కుమారుడి మనసులో కలవరం మొదలైంది అతనికి స్త్రీ పురుష భేదం తెలియదు కనుక ఆ వచ్చింది మునికుమారుడే అనుకున్నాడు అర్ఘ్యపాద్యాధులిచ్చి మీ ఆశ్రమం ఎక్కడా మీ వ్రత నియమాలు ఏమిటి అని అడిగాడు మా ఆశ్రమం ఇక్కడికి మూడు ఆమడల దూరంలో ఉంది అంటూ ఆమె తాను తెచ్చిన భక్ష్యాలు పళ్ళు స్వయంగా తినిపించింది సువాసనను వెదజల్లే పూలహారాలు మెళ్ళ వేసింది అలా కొంతసేపు గడిపి విభాండక మహాముని వచ్చే వేళకు అగ్నిహోత్రానికి వేళ అయింది అని సాకు చెప్పి తప్పించుకుంది విభాండకుడు వచ్చేసరికి ఆశ్రమం అంతా చల్లా చెదురుగా ఉంది పూలు పండ్ల తనులు చిందరబందరగా పడున్నాయి ఇదంతా పరికించి అబ్బాయి నేను లేని సమయంలో నీ దగ్గరికి ఎవరైనా వచ్చారా ఎందుకలా అన్యమనస్కంగా కనిపిస్తున్నావు అని అడిగాడు నాన్నగారు మీరు లేని సమయంలో అద్భుత రూపంలో ఉన్న ఒక మహనీయుడు ఇక్కడికి వచ్చాడు ఆ మాట ఆ ఆకారం నా మనస్సును నాటుకుపోయాయి ఆ మూర్తిని చూడకుండా ఉండలేను అతడితో స్నేహం చేయాలని ఉంది అని చెప్పాడు విభాండకుడికి విషయం తెలిసిపోయింది తమ తపస్సును భంగం చేయడానికి ఎవరో రాక్షసులు వచ్చారనుకుని నేను లేనప్పుడు ఎవరిని ఆశ్రమానికి రానివ్వకు అని గట్టిగా చెప్పాడు ఒకనాడు మళ్ళీ విభాండకుడు లేని సమయం చూసి ఆ సుందరి మెల్లగా ఋషశృంగుడిని సమీపించింది ఆమెను చూడగానే భరింపరాని మోహంతో ఋషికుమారుడు ఆమె దగ్గరకు పరిగెత్తాడు ఆ జవ్వని మాటలతో ఋష్యశృంగుణ్ణి మైమర్పిస్తూ మెల్లగా అడవి దాటించి తన సక్కులను కలిసింది వారంతా కలిసి ఋష్యశృంగుణ్ణి అంగదేశానికి తీసుకుపోయారు ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగుపెట్టగానే వానలు కురిశాయి ప్రాణకోటి సేద తీరింది నేల పచ్చబారింది రోమపాదుడు సంతోషించి తన కుమార్తె శాంతను ఋష్యశృంగుడికిచ్చి పెళ్లి చేశారు అన్నీ అనుకున్న ప్రకారం నెరవేరినప్పటికీ విభాండక మహాముని ఆగ్రహిస్తాడని భయపడ్డాడు రాజుగారు అందుకని మునిని శాంతపరచడం కోసం రాజధానికి వచ్చే మార్గాలలో చక్కని కరీ ఆవులను ఎద్దులను నిలిపి పరిజనాన్ని కాపు ఉంచాడు ఈ ఆవులు ఎడ్లు మేకలు భూములు మీ కుమారుడివి మేం మీ సేవకులం అని వినయంగా మాట్లాడమని భటులను హెచ్చరించాడు అనుకున్నట్టు కొడుకును వెతుక్కుంటూ మహాముని రానే వచ్చాడు రాజాజ్ఞ ప్రకారం పరిచారకులు మునీంద్రుడికి స్వాగతం ఇచ్చి చేయవలసిన సపర్యలన్నీ చేశారు కోపం చాలా వరకు చల్లార్చి ఆయనను పట్టణంలో ప్రవేశపెట్టారు రాజాంతఃపురంలో సకల ఐశ్వర్యాలు అనుభవిస్తున్న కొడుకుని పక్కనే వినయంగా తలవంచుకుని నిలబడ్డ కోడల్ని చూసిన విభాండకు మునికి ఆనందం కలిగింది నాయన ఋషశ్రుంగా ఈ రాజుకు ప్రియమైందంతా చేయి ఒక కుమారుడు కలిగిన తర్వాత మీరు అరణ్యాలకు రావచ్చు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు తండ్రి ఆనతి ప్రకారం ఋషశృంగుడు సంతానవంతుడై ఆ వెనుక వానప్రస్థాన్ని స్వీకరించాడు